గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు వందనాలు. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి. ప్రపంచవ్యాప్తంగా మనం అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఒక బిడ్డకు తల్లి పాలు ఎంత ముఖ్యమో, ఒక మనిషి వ్యక్తిత్వ వికాసానికి మాతృభాష కూడా అంత ముఖ్యం. మన ఆలోచనలకు, ఆచారాలకు మరియు మన అస్తిత్వానికి ప్రాణం పోసేది మన మాతృభాష. మన తెలుగు భాష ఒక అమృతం. మన మాతృభాష తెలుగు. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు కొనియాడారు. ప్రపంచ భాషా కోవిదులు మన తెలుగును Italian of the East, Italian of the East అని పిలుస్తారు. మన భాషలో ఉన్న మాధుర్యం, స్పష్టత మరి భాషలోనూ కనబడవు. కవిత్రయం రాసిన మహాభారతం నుండి ఆధునిక కవుల సాహిత్యం వరకు తెలుగు భాష ఎన్నో రత్నాలను మనకు అందించింది. మాతృభాష ప్రాముఖ్యత. మాతృభాష కేవలం భావ వ్యక్తీకరణకు ఒక సాధనం మాత్రమే కాదు, అది మన సంస్కృతికి వారధి. సహజత్వం. మనకు కలిగే సంతోషం, బాధ లేదా కోపాన్ని మాతృభాషలో వ్యక్తపరిచినంత సహజంగా మరే భాషలోనూ వ్యక్తపరచలేం. సులభమైన అవగాహన. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం ప్రాథమిక విద్యను మాతృభాషలో అభ్యసించే పిల్లలు విషయాలను వేగంగా మరియు లోతుగా అర్థం చేసుకోగలరు. సంస్కృతి రక్షణ. భాష అంతరిస్తే ఆ భాషకు సంబంధించిన సంస్కృతి మరియు చరిత్ర కూడా కనుమరుగైపోతాయి. నేటి సవాలు. నేటి ప్రపంచీకరణ కాలంలో ఆంగ్ల భాష అవసరం పెరిగిన మాట వాస్తవం. అయితే పరభాషలపై వ్యామోహంతో మన మాతృభాషను నిర్లక్ష్యం చేయడం బాధాకరం. ఇంట్లో కూడా తెలుగులో మాట్లాడటానికి సంకోచించే పరిస్థితి రావడం మన దురదృష్టం. గిడుగు రామమూర్తి పంతులు గారు అన్నట్లు వాడుక భాషా వికాసమే భాషా జీవశక్తి. మనం మన భాషను నిత్యం వాడుకలో ఉంచాలి. ముగింపు. భాష అనేది మన అమ్మ వంటిది. ఎన్ని భాషలు నేర్చుకున్నా అమ్మ భాషను గౌరవించడం మన బాధ్యత. మనం కేవలం ఈ ఒక్క రోజే కాకుండా నిత్యం తెలుగులో మాట్లాడదాం, తెలుగు పుస్తకాలు చదువుదాం, తెలుగు భాషా పరిమళాలను ప్రపంచవ్యాప్తంగా చాటుదాం. తేనె కన్నా తీయనిది తెలుగు భాష, అమృతం కన్నా గొప్పది మన అమ్మ భాష. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై హింద్.